మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాను. లెంట్లో ఇరవై ఒకటవ దినము ఏర్పాటు చేయబడిన దైవలేఖన భాగములు యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరు నుండి ఏడు, యోహాను సువార్త పద్దెనిమిది అధ్యాయం పదిహేను నుండి ఇరవై ఆరు,
ఉత్తర ప్రత్యుత్తర భాగం కీర్తన నూట తొమ్మిది.
ఈ పాఠ్యభాగాల ఆధారంగా ఏర్పాటు చేయబడినటువంటి అంశము వ్యర్థాతిశయము, వెయిన్ గ్లోరీ. వ్యర్థాతిశయము ఈ యొక్క అంశమును మొదట మనము అర్థం చేసుకునే వారంగా ఉండాలి. వెయిన్ గ్లోరీ అనగా మనము ప్రైడ్ అనే పదం అంటే వ్యర్థముగా అతిశయపడటం, మన స్థితి యందు మనము అతిశయముగా ఉండడం, లేక ఒక రకంగా చెప్పచ్చు pride, vain glory, over confidence, అయితే అన్న మాట మీద నిలబడలేకపోవటం, ఇంకా రకరకాల సిననమ్స్, పర్యాయ పదాలు ఈ అంశానికి మనం చూస్తాం. దానిని వ్యర్థముగా అతిశయించటం అంటే అతిగా అతిశయిస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితి ఉండకూడదు. కెనోడోక్సియా అనే గ్రీక్ పదం దీనికి ఇవ్వబడింది. Seeking personal recognition or praise rather than seeking God's glory and is a form of pride that the Bible was against. ఇది వ్యక్తిగతమైనటువంటి గ్లోరీని, వారి యొక్క మహిమను చూపిస్తూ దేవుని మహిమను పక్కన పెట్టేటువంటిది. ఇది పరిశుద్ధ గ్రంథం ఎప్పుడు కూడా వ్యతిరేకిస్తూ ఉంది, వ్యర్థమైన అతిశయంగా మాట్లాడుతూ ఉంది. యెషయా గ్రంథం పదమూడు పదకొండు మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అక్కడ వాక్యము చాలా స్పష్టంగా మాట్లాడుతుంది. వ్యర్థమైనటువంటి అతిశయము అనగా అహంకారుల అతిశయాన్ని ఆయన ఏం చేస్తున్నాడంటే మాన్పివేస్తాడు. లోకుల చెడుతనమును బట్టి దుష్టుల దోషమును బట్టి నేను వారిని శిక్షింపబోచున్నాను, అహం అహంకారుల అతిశయమును మాన్పించెదను. మనము ఎప్పుడైతే అతిశయములో ప్రైడ్ని మనకు మనమే చూపిస్తామో దేవుడు ఎప్పుడు ఎలా మనిషిని ఆ అతిశయం నుంచి పక్కకు తప్పించాలో ఆయనకి చాలా స్పష్టమైనటువంటి ఆలోచన ఉంటుంది. దాని ప్రకారంగా ప్రభు చేస్తాడు. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా వ్యర్థమైనటువంటి అతిశయం మనం కలిగి ఉండకూడదు, వెయిన్ గ్లోరీ. ప్రియమైనటువంటి విశ్వాసులారా, మీరందరూ కూడా ప్రభు వాక్యముల ద్వారా బలపడుతున్నారని, ఆశీర్వదింపబడుతున్నారని నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తున్నాను. అనేకులకు ఈ యొక్క వాక్య ధ్యానాలను పంపించండి. వారందరూ కూడా దేవుని వాక్యము విని అర్థం చేసుకుని ఆధ్యాత్మికంగా ఎదగాలని నా కోరిక, నా ఆశ. అందుకే ఎంతో ప్రయాసతో ఈ వాక్య ధ్యానాలు చేయడం జరుగుతుంది. ప్రియ విశ్వాసులారా, మన జీవితంలో వ్యర్థమైనటువంటి అతిశయం ఉంటే దాన్ని తీసివేద్దాం. వెయిన్ గ్లోరీ, మనల్ని మనమే హెచ్చించుకోవడం మనం ప్రక్కన పెడదాం. దేవునికి ప్రథమ స్థానం మనం ఇద్దాం. మన జ్ఞానాన్ని బట్టో మనకున్నటువంటి ఆలోచనను బట్టో మనము అతిశయపడకూడదు. లోక సంబంధమైనటువంటి విషయాల్లో మనం ఎప్పుడు కూడా అతిశయపడకూడదు. మనము అతిశయ పడకూడని వాటిలో మనం అతిశయపడతాం. అతిశయ పడవలసిన వాటిలో అతిశయపడం, వ్యర్థమైనటువంటి అతిశయం. ఇక్కడ మనం గమనించినప్పుడు చాలా స్పష్టమైనటువంటి ఆలోచన. మొదటిది కీర్తన యాభై రెండు ఒకటిలో ప్రభు చెప్తున్నాడు, శూరుడా, చేసిన కీడును బట్టి నువ్వెందుకు అతిశయపడుచున్నావు? మనం చాలాసార్లు ఇతరులకు కీడు చేసి గొప్ప చేసినట్లుగా అతిశయపడతా ఉంటామండి. ఇది నాకు చాలా ఆశ్చర్యం. ఇప్పుడు మనం ప్రస్తుత కరెంట్ ఇష్యూ ఏమని తీసుకుంటే, ప్రవీణ్ కుమార్ పాస్టర్ గారు, ఆయన్ని ఆయన యాక్సిడెంటో లేకపోతే ఎవరైనా మర్డర్ చేశారో అది ఇంకా తేలలేదు. కానీ ఇప్పటికీ ఆయన చనిపోయిన మరణాన్ని చాలా గర్వంగా వ్యంగ్యంగా చెప్పేవారు మనం అనేక మంది చూస్తున్నాము. ఒక స్త్రీ చాలా వ్యంగ్యంగా గర్వంగా, ఏమైంది, నువ్వు చెప్పిన మాటలు ఏమైనాయి అని చాలా అపహాస్యమైనటువంటి మాటలు మాట్లాడటం, అది చూసినప్పుడు చాలా బాధాకరమైన విషయం, చాలా బాధ. చాలాసార్లు వారు క్రైస్తవేతరులు, కానీ క్రైస్తవులైన వారు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు ఎలా ఉంటారు? ఎవరి స్థాయిలో వాళ్ళు ఉంటారు. ఆమెను మనం తప్పుపడుతున్నామో అది చేయడం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ తప్పే. నేను ఆమెను సమర్థించట్లేదు, దాన్ని ఖండిస్తున్నాను. అలా చేయకుండా ఉండాల్సింది. చాలా భయానకమైనటువంటి పరిస్థితులు ఆమె చేసింది. అయితే క్రైస్తవుల్లో కూడా ఎవరికైనా తప్పు జరిగినప్పుడు, ఎవరైనా పడిపోయినప్పుడు వాళ్ళు లేవనెత్తకపోగా వారిని హేళన చేయడం, అవహేళనగా మాట్లాడడం అనేటువంటి విషయాలు చేసిన వారు కూడా లేకపోలేదు. నువ్వు తప్పు చేసావు, తప్పుని బట్టి నువ్వు ఎందుకు, ఆ కీడుని బట్టి నువ్వెందుకు అతిశయపడుతున్నావు? ఎదోమీయుడైనటువంటి దోయాగు సౌలు వద్దకు వచ్చి దావీదు అహీమెలెకు ఇంటికి వచ్చి ఉన్నాడని అతనితో చెప్పినప్పుడు, అప్పుడు దావీదు రాసినటువంటి ఈ కీర్తన. దేవుని కృప ఎప్పుడు ఉంటుంది, నువ్వెందుకు అట్లా చేస్తున్నావు? మనం కూడా ఒకవేళ కీడుని బట్టి అతిశయపడుతున్నామేమో. చాలాసార్లు కీడుని బట్టి ఇతరులు కీడు చేసి అది మనం అతిశయం పడితే ప్రభు అంటున్నాడు, దాన్ని నేను తీసివేస్తానంటున్నాడు. ఆ అతిశయం అహంకారంతో కూడిన అతిశయం. రెండవది, మనం అతిశయపడకూడదు. ఘనతను బట్టి మనం అతిశయపడతా ఉంటాం చాలాసార్లు. రాజుల రెండో గ్రంథము పద్నాలుగు అధ్యాయంలో పదో వచనంలో అక్కడ మనము చూస్తూ ఉంటే, నీవు ఎదోమీయులను హతము చేసినందున నీ హృదయమునందు నీవు అతిశయపడుచున్నావు. సరే, ఇప్పుడు నీ నగరునందుండి నీవు నీకున్న ఘనతను బట్టి నీవు అతిశయపడుతున్నావు. నీవు మాత్రము కాక నీతో కూడా యూదావారును కూలునట్లుగా నీవెందుకు అపాయములో దిగుదువని చెప్పినను అమస్య విననలందున ఇశ్రాయేలు రాజైన యెహోయాషు బయలుదేరి యూదా సంబంధమైన బేత్షెమెషు పట్టణము దగ్గర తానును యూదారాజైన అమజ్యాయు కలుసుకొనగా, యూదావారు ఇశ్రాయేలు వారి ఎదుట నిలవలేక అపజయమొంది అందరూ తమ తమ గుడారాలకు పారిపోయారు. చూసారా, మనం చాలాసార్లు వ్యర్థమైన వాటికి ఘనతను పొందటం కొరకు, ఘనత సంపాదించడం కొరకు అతిశయపడతా ఉంటాము, అతిశయపడతాం. యాకోబు నాలుగు పదహారుని మనం ఆలోచన చేస్తున్నప్పుడు డంభములు అన్నాడు. అక్కడ డంభం, దాన్ని బట్టి మనము అతిశయపడే వారంగా ఉంటున్నామేమో ఒకసారి ఆలోచన చేసుకుందాం. యాకోబు నాలుగు పదహారులో యాకోబు చెప్తున్న మాట మనం ఆలోచన చేస్తే, ఎప్పుడైతే మీరు మీ డంభములు యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డదే, అది వ్యర్థమైనదే. డంబాలు, ఘనత, పేరు, మనకు మనమే దాన్ని పేరు ప్రఖ్యాతులను గురించి మనము చాలా గొప్పగా చెప్పుకోవడం, ఆ అతిశయము మనం పడకూడదండి. అది దేవుడు మనకి ఇవ్వలేదు, అది వ్యర్థమైనది, అది వృధా. నిన్ను వృధా పరిచేదిగా ఉంటుంది, నిన్ను దేవుణ్ణి దూరపరిచేదిగా ఉంటుంది. ఇది చాలా స్పష్టంగా ప్రభు చెప్తా ఉన్నాడు. కీడుని బట్టి మనం అతిశయపడకూడదు, ఘనతను బట్టి మనం అతిశయపడకూడదు. వాక్యము మనతో మాట్లాడుతూ ఉంది. ఈరోజు మనము మనము ఏ విధంగా మనం చేస్తూ ఉన్నాము? అతిశయపడుతున్నామా? ప్రియులారా, ఆలోచన చేద్దాం. మూడోదిగా మనము మన ఐశ్వర్యాన్ని బట్టి కూడా అతిశయపడే వారంగా ఉంటాము. యిర్మీయా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అక్కడ రెండు సందర్భాల గురించి జ్ఞాపకం చేస్తుంటాడు. మూడు నాలుగు రెండు కూడా ఒకదాని తర్వాత ఒకటే ఇక్కడ మనం ధ్యానం చేయొచ్చు. మూడోది, జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయింపకూడదు, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. ఇక్కడ చాలా విషయాలు జ్ఞాపకం చేస్తున్నాడు. జ్ఞానము, శౌర్యము, ఐశ్వర్యము. అంటే శౌర్యం అంటే ఇంతకుముందే చెప్పాం, ఘనత, తనకున్నటువంటి బలం, బలాన్ని బట్టి వచ్చినటువంటి ఆ గొప్పతనం, శౌర్యం. అయితే ఇప్పుడు తర్వాత అంశం ఇక్కడ మనం మాట్లాడుతున్నాడు, ఐశ్వర్యమును బట్టి అతిశయింపకూడదు. ధనాన్ని బట్టి చాలామంది అతిశయపడతారండి. ప్రభు వాక్యం ఏం చెప్తుంది తెలుసా? నీకు ధనము హెచ్చినను హెచ్చినను నీవు దాని యందు లక్ష్యముంచకము. మనకి ధనం హెచ్చినా కూడా దాని యందు మనము లక్ష్యముంచకూడదు అనే వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. అయితే మనలో చాలామంది ఒకవేళ అలాంటి వారంగా లేకపోతే మనల్ని మనం మార్చుకోవాలి మార్చుకోవాలి. మనం అతిశయ కారణము ఏమై ఉన్నాయి? ఈరోజు దేవునికి వ్యతిరేకంగా మనం వెళ్తున్నామేమో. కీర్తన అరవై రెండు పదిలో అంటున్నాడు, బలత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుట దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. ధనము దేవుడు అనుగ్రహిస్తాడు నీకు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమును కలగ చేస్తుంది. అయితే ఆ ఆశీర్వాదం వల్ల వచ్చిన ఐశ్వర్యాన్ని బట్టి నువ్వు నిన్ను నీవు హెచ్చించుకుంటే, నిన్ను నీవు నీవు ఆ ధనాన్ని బట్టి అతిశయపడితే పతనానికి దారితీస్తుంది. జాగ్రత్త, మనము ధనాన్ని బట్టి అతిశయపడకూడదు.
అదే విషయము తదుపరి విషయం మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నాలుగు జ్ఞానమును గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. జ్ఞానము, మనము ఏ విధంగా మన జ్ఞానాన్ని బట్టి మనం అతిశయపడుతున్నామేమో ఒకసారి ఆలోచన చేసుకుందాం. మనకున్నటువంటి జ్ఞానము ఎంతో గొప్పగా ఉందని మనం ఆలోచన చేస్తూ ఆ జ్ఞానాన్ని బట్టి ఇతరులను తక్కువ పరిచి తక్కువగా చూసే వారంగా ఉంటామేమో. ఇర్మియా మూడు ఇరవై తొమ్మిది ఇరవై మూడులో చెప్తున్నాడు, జ్ఞాని తన జ్ఞానమును బట్టి బట్టి శూరుడు తన శౌర్యాన్ని బట్టి, అంటే తన బలము జ్ఞానం తనకున్న బలాన్ని బట్టి కానీ, ఐశ్వర్యవంతుడు తన ఐశ్వర్యాన్ని బట్టి కానీ అతిశయింపకూడదు. ఇక్కడ మూడు విషయాలు చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతున్నాడు. జ్ఞానము దేవుడు నీకు ఇస్తాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండ జ్ఞానం కలుగుతుంది. ఆ జ్ఞానాన్ని బట్టి నువ్వు అతిశయపడితే సొలొమోనులా పడిపోయే ప్రమాదం ఉంది. కీడుని బట్టి అంటే కీడు చేసి అతిశయపడకూడదు. నీకున్న శౌర్యము, ఘనత, నీకు వచ్చిన బలాన్ని బట్టి, నీకు వచ్చిన ఘనతను బట్టి నువ్వు అతిశయపడకూడదు. ఐశ్వర్యాన్ని బట్టి నువ్వు అతిశయపడకూడదు. జ్ఞానమును బట్టి అతిశయపడకూడదు ప్రభు చెప్తూ ఉన్నాడు. ఈరోజు మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. మనల్ని మనం ఆలోచన చేసుకోవాలి. ఐదవది, గుర్రాలను బట్టి రథములను బట్టి మనం అతిశయపడకూడదు. మనకున్నటువంటి స్థితి, స్టేటస్, అది రకరకాలుగా ఉంటుంది. కొన్నిసార్లు ఐశ్వర్యం లేకపోవచ్చు, జ్ఞానం లేకపోవచ్చు, బలం లేకపోవచ్చు, కానీ స్టేటస్ ఉంటుంది. ఉన్నతమైన స్థితిలో ఒక మంచి పొజిషన్లో దేవుడు ఒక అధికారాన్ని ఇస్తాడు. ఒక స్టేటస్లో మనం ఉంటాం. అది ఎలాంటి బాధ్యత అయినా, చిన్నది కానీ పెద్దది కానీ ఏదైనా కానీ ఆ స్టేటస్ని బట్టి మనం అతిశయపడకూడదండి. కీర్తన ఇరవై ఏడులో చెప్తా ఉన్నాడు, కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు, కొందరు రథములను బట్టి అతిశయపడతారు, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడతారు. అలా పడకూడదు. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. అలా అతిశయపడేవారు కృంగిపోతారు, నేలన పడిపోయేటువంటి పరిస్థితి. అందుకే కదా అపవాది పైనుండి క్రిందకు పడిపోయింది. నేను ఇంత గర్వం గర్వం వచ్చేసింది, అందాన్ని బట్టు లేకపోతే స్టేటస్ని బట్టు గర్వం వచ్చి కింద పడిపోయింది, నేల కృంగిపోయింది. ఈరోజు నువ్వు అలా ఉంటున్నావు. నెబుకద్నెజరు కూడా మనసులో అలా అతిశయించే పడిపోయాడు. దానియేలు ఐదు ఇరవై వచనం, పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాలు చదివితే మనకు కనబడుతుంది. నెబుకద్నెజరు మనసును గర్వించి అతిశయించి పడిపోయాడు. ఈరోజు నీకున్న ఆ స్టేటస్ని బట్టి నువ్వు అతిశయపడుతున్నావేమో. అధికారం దేవుడు ఇచ్చాడనే సంగతిని మర్చిపోతున్నావా? జాగ్రత్త, జాగ్రత్త. తదుపరి మనం జ్ఞాపకం చేసుకుంటే ఆరవదిగా మనోభిలాష యందు మనం అతిశయపడకూడదు. అలా అతిశయపడితే మనం దుష్టుల జాబితాలోకి వెళ్ళిపోతాం. కీర్తన పది మూడులో చెప్తున్నాడు, దుష్టులు తమ మనోభిలాషను బట్టి అతిశయపడతారు. మనోభిలాష అంటే ఎలాంటి కోరికలు కలిగినా కూడా దాన్ని బట్టి ఆ మరి మనసులోకి వచ్చినటువంటి ఆ అభిలాషను బట్టి మనం అతిశయపడకూడదు. అది దురాశ అయి ఉంటుంది, దేవునికి వ్యతిరేకమైనటువంటి ఆలోచన అయి ఉంటుంది.
ఇస్కరియోతు యూదాకు అదే కదా కలిగింది. తన మనసులో ధనాన్ని ఎప్పుడు దొబ్బేయాలనుకున్నాడు, ప్రభువుని అప్పగించడానికి మనసులో కుట్రలు వేస్తా ఉన్నాడు. ధనాపేక్ష వచ్చేసింది తన మనసులోకి. చెడు ఆలోచనలను బట్టి మనము అతిశయపడకూడదు. అలా అతిశయపడేటువంటి జీవితాల్లో మన మనము ఉంటే మన జీవితంలో అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, వారు యోచించిన మోసక్రియల్లో తామే చిక్కుకుందురు అనే మాట అక్కడ మనకు కనబడుతుంది. యో లోభులు యెహోవాను తిరస్కరింతురు, దుష్టులు పొగరెక్కి యెహోవా విచారణ చేయడం కొందరు. చూసారా ఎన్ని కాన్సిక్వెన్సెస్ దేవునికి వ్యతిరేకంగా ఆలోచించడం వలన, దుష్టుని పన్నాగాలతో సహవాసం కలిగి ఉండడం వల్ల కలిగేటువంటి పరిస్థితి. ఈరోజు వృద్ధ అతిశయం, వెయిన్ గ్లోరీ మనం లేకుండా చేయాలి మన జీవితంలో. ఏడోది చివరిగా సిగ్గుపడాల్సిన వాటిలో సిగ్గుపడకుండా అలాంటి వాటి యందు అతిశయపడేవారుగా ఉంటారు. అలా ఉండకూడదు. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడు పంతొమ్మిది ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడు పంతొమ్మిదిలో మనం చూస్తాం. కొన్ని విషయాలు తప్పు చేసినా కూడా సిగ్గుపడరు కొంతమంది, అవి గర్వంగా చెప్పుకుంటుంటారు. కానీ వాక్యం చెప్తుంది అలాంటి వాటి విషయంలో మనం సిగ్గుపడాలి. ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు ప్రభువు అక్కడ మాట్లాడుతూ ఉన్నాడు. కక్ష చేతనైనను వృధాతిశయము చేతనైనను ఏమీ చేయక. మూడు ఫిలిప్పీలు రాసిన పత్రిక మూడు పంతొమ్మిది మూడు పంతొమ్మిది. నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు, వారు తాము సిగ్గుపడవలసిన సంగతులు యందు అతిశయపడుచున్నారు. సిగ్గుపడవలసిన పని వాటి యందు అతిశయపడతారు వాళ్ళు. నువ్వు అలా సిగ్గుపడేయాల్సిన వాటిలో అతిశయపడకుండా ఆ తప్పును తెలుసుకుని వదిలిపెట్టి ప్రభువులోనికి రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఏడు విషయాలు ఏడు విషయాలు కీడు చేసి దాన్ని బట్టి అతిశయపడకూడదు. జ్ఞానమును బట్టి మనం అతిశయపడకూడదు. ఘనతను బట్టి అంటే శౌర్యాన్ని బట్టి అతిశయపడకూడదు. ఐశ్వర్యాన్ని బట్టి మనం అతిశయపడకూడదు. ఐదవదిగా దేవుడు నీకు ఇచ్చిన స్టేటస్ని బట్టి నువ్వు అతిశయపడకూడదు. ఆరోది మన జీవితంలో మనల్ని బట్టి మనము అతిశయపడే వారంగా మనం ఉండకూడదు. ఏడోది చివరిగా ప్రభు మాట్లాడుతున్నటువంటి మాట మనోభిలాష, అంటే తనను బట్టి అంటే తనలో ఉన్నటువంటి మనోభిలాష యందు మనము అతిశయపడకుండా ఉండాలి. సిగ్గుపడాల్సిన సంగతులు అందు మనం సిగ్గుపడకుండా అతిశయపడకుండా ఉండాలి. ప్రియులరా, ఇలాంటి పరిస్థితుల్లో వృద్ధాతిశయము అంటే ఏంటి అంటే రెండవ కోణాన్ని మనం ఆలోచన చేస్తే, మనము బాగున్నప్పుడు, మంచి స్థితిలో ఉన్నప్పుడు జాగ్రత్తగా మనము ఆలోచన చేయాలి. ఇక్కడ మంచి స్టేటస్లో ఉన్నప్పుడు, అంతా మన చుట్టూ పరిస్థితులు బాగున్నప్పుడు గొప్ప గొప్ప మాటలు చెప్తా ఉంటాం, డంబపు మాటలు చెప్తా ఉంటాం. ఇంతకుముందు అదే ధ్యానం చేసాం కదా మనం. అలాంటి డంబపు మాటలు మనం పలకూడదని. అలా డంబపు మాటలు చెప్తారు, చెప్పి సమయం వచ్చేసరికి వదిలిపెట్టి వెళ్ళిపోతారు. వాటినే వృధా అతిశయము అన్నారు, వెయిన్ గ్లోరీ అన్నారు. ఒకసారి ఒక సందర్భంలో భార్యాభర్తలు కొత్తగా పెళ్ళయి అరణ్యంలో వెళ్తూ ఉన్నారంట.
భర్త తన భార్యకు ఎన్నో రకాలైనటువంటి విషయాలు చెప్తూ, నేను చాలా అది చేశాను, ఇది చేశాను, మార్షల్ ఆర్ట్స్ నాకు భయం లేదు, అది ఇదని చాలా విషయాలు చెప్తూ ఉంటే భార్య అనుకుందంట, నా భర్త చాలా గొప్పోడు, బలమైనోడు, ధైర్యవంతుడు అని అనుకుందంట. కొత్తగా పెళ్ళయింది, భర్త సంగతి తెలియదు, భార్య అలా ఊహించింది. మధ్యలోకి వెళ్ళేసరికి, అడవి మధ్యలోకి వెళ్ళేసరికి ఒక ఎలుగుబంటి వస్తే దాన్ని చూసి పారిపోయాడు. ఇది చాలామంది వినుంటారు. మనం కూడా చాలాసార్లు ఎక్కువగా పెళ్ళిళ్ళ సమయంలో వాక్యంలో మనం ఈ కథను చెప్తాం సరదాగా. ఇది కథ అయినప్పటికీ దీనిలో ఉన్న భావాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఆ చివరిలో ఎలుగుబంటి తన భార్యను అంతా పరిశీలించి వెళ్ళిపోతే భర్త తొందరగా వచ్చి అడిగినటువంటి ప్రశ్న, నీ చెవిలో ఎలుగుబంటి ఏదో చెప్పింది, ఏం చెప్పిందంటే, ఇదిగో డంబపు మాటలు పలికి సమయం వచ్చేసరికి వదిలిపెట్టి వెళ్ళిపోయే భర్తతో నువ్వు ఎందుకు ఉంటున్నావు, కాపురం చేయడం ఎందుకు అని అన్నది అని మనం ఏదో చలోక్తిగా చెప్తూ ఉంటాము, వింటూ ఉంటాం. ప్రియులారా, ఇక్కడ నేను చెప్పాలనుకున్న అంశం ఏంటంటే, మనము మన కుటుంబం విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, సంఘం విషయంలో కానీ, క్రీస్తు విషయంలో మరి ముఖ్యంగా చాలాసార్లు డంబపు మాటలు పలుకుతూ ఉంటాం. అలాంటి మాటలు మనం మనమే కాదు, పరిశుద్ధ గ్రంథంలో పేతురు కూడా పలికాడు. యోహాను సువార్త పదమూడో అధ్యాయము మీరు ముప్పై ఏడవ వచనం చదివితే అక్కడ అంటాడు, నీ కొరకు నా ప్రాణం పెడతాను అంటాడు యేసుప్రభుతో. నీ కొరకు నా ప్రాణం పెడతాను. యేసుప్రభు అన్నాడు, ఊరుకో, నువ్వు ప్రాణం పెట్టడం పక్కన పెడితే అసలు నువ్వు నేను నేనే తెలియదని మూడు సార్లు అంటావు నువ్వు అని ప్రభు చెప్తాడు. చూసారా, మనం కూడా చాలాసార్లు యేసుప్రభు దగ్గరికి వచ్చిన మనము ఎన్నో డంబపు మాటలు పలుకుంటాం, వ్యర్థమైనటువంటి అతిశయం మాటలు. ప్రభువా, ఇక్కడ నుండి నేను బైబిల్ చదువుతాను, ఇక్కడ నుండి బైబిల్ ఇదిగో తండ్రి బైబిల్లో ఉన్నాయని పాటిస్తాను, నీ గుడికి క్రమంగా వస్తాను, దేవా నీ కొరకు సాక్షిగా జీవిస్తాను, అనేక ఆత్మలకు సువార్త ప్రకటిస్తాను, ఇంకా రకరకాలైనటువంటి మాటలు వాగ్దానాలు దేవుని సన్నిధిలో మనం చేస్తుండొచ్చు. కానీ సమయం వచ్చేసరికి అన్ని పక్కన పెట్టి మనం నిమ్మకు నీరెత్తినట్టుగా మన విశ్వాసం ఉంటుందేమో ఒకసారి ఆలోచించేద్దాం. ఇది మనల్ని మనం ప్రశ్నించుకుని మనము మనము క్రీస్తులో బలపడవలసినటువంటి సమయం. ప్రభు ప్రభుని అడుగుతున్నాడు, ఇదిగో నా కొరకు నువ్వు ఇది చేస్తానన్నావు, ఇదిగో సమయం వచ్చింది, మూడు సార్లు బొంకావయ్యా పేతురు అని పేతురు చెప్పిన మాట గుర్తు తెచ్చుకుని వెలుపలకు వెళ్ళి సంతాపపడి ఏడ్చాను. అదే మాట మనం చూస్తున్నాం ఈనేటి సువార్త పాఠ్యభాగం యోహాను సువార్త పద్దెనిమిది పదిహేను నుండి ఇరవై ఆరు. చిన్న పాప దగ్గర అబద్ధం ఆడతాడు. ప్రియులారా, ప్రాణం పెడతాననే వ్యక్తి చిన్న పాప దగ్గర, అక్కడున్న వారి దగ్గర ముమ్మారు ప్రభు తెలియదు నేను కాను అని అబద్ధం ఆడినటువంటి పేతురుగా మారిపోవడం మనం చూస్తాం. వృద్ధాతిశయం. నువ్వన్న మాటను నువ్వు నిలబెట్టుకోలేకపోతున్నావా? ఒకసారి ఆలోచించేద్దాం.
అలాంటి పరిస్థితిలో ఉన్నావేమో. కానీ ప్రభు అయితే తండ్రి ఏ మాట ఏ ఏ ఉద్దేశంతో అయితే ఈ లోకానికి పంపించాడో, ప్రభువు మన మన దగ్గరకు వచ్చి నేను అనేకుల కొరకు విమోచన క్రయధనముగా నా ప్రాణం పెట్టడానికి వచ్చానని ఏదైతే ఆయన పలికాడో దాన్ని అక్షర సత్యంగా ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని నిందలు ఎదురైనా, ఎన్ని రకాలుగా పిడుగుదులు గుద్దినా, యోహాను సువార్త పద్దెనిమిది ఇరవై రెండులో ప్రభువుని ఎన్ని రకాలుగా కొట్టారు, ఎంత హింసించారు, అవమానపరిచారు. యోహాను పద్దెనిమిది ఇరవై మూడులో ఆయన అంటాడు, నువ్వు నన్ను ఎందుకు కొట్టావయ్యా అని ప్రశ్నిస్తాడు ఆయన యేసుప్రభు వారు. ఇదంతా కూడా ప్రవచన నెరవేర్పుగా యెషయా గ్రంథం యాభై అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో మనం చూస్తూ ఉన్నాము. వ్యర్థమైనటువంటి మాటలు మనం పలికి, డంబపు మాటలు పలికి సమయం వచ్చినప్పుడు క్రీస్తును వదిలిపెట్టి వెళ్ళిపోయిన పేతురులాగా ఉండొద్దు. ఒకవేళ అలా ఉంటే తిరిగి వచ్చిన పేతురులాగా ఉందాం, ప్రభువు కొరకు నిలబడిన పేతురులాగా ఉందాం, ప్రభువు కొరకు హతసాక్షి అయిన పేతురులాగా ఉందాం. అలాంటి గొప్ప క్రియ క్రియలతో కూడినటువంటి ఆ విశ్వాసాన్ని మనం కనబరచాలి కనబరచాలి. వృధాతిశయము అనేది మనం చేయకూడదు చేయకూడదు. అలా చేస్తే మనం సిగ్గుపడతామని యెషయా ఇరవై ఐదులో ఇరవై అధ్యాయం ఐదో వచనంలో చెప్తా ఉన్నాడు. ఫిలిప్పీలు రాసిన పత్రిక రెండు మూడులో అయితే ప్రభు చెప్తున్నాడు, అక్కడ అంటున్న మాట ఏంటంటే, మీరు ఎలాంటి ఎలాంటి కక్ష చేతనైనా వృద్ధాతిశయము చేతనైనా ఏమీ చేయొద్దు అంటున్నాడు. Let nothing be done through strife or vainglory. మనం ఏది కూడా వృధాతిశయంతో మనం చెయ్యొద్దు. ప్రభువుని మనము ప్రభువుగా అంగీకరించే వారంగా ఉండాలి. ప్రభువునందే మన అతిశయం ఉండాలి. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక పది పదిహేడులో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటి ముప్పై నాలుగులో ప్రభు చెప్తున్నాడు, కేవలము నా అతిశయము ప్రభువునందే ఉంటుందని పౌలు ప్రభువుని గురించి చెప్తా ఉన్నాడు. అలాంటి అలాంటి అతిశయం మనకు కావాలి. ప్రభువు కొరకు నిలబడగలిగే అతిశయం కావాలి. సమయం వచ్చింది కాబట్టి మనం రివెంజ్లు తెచ్చుకోవడము, సమయం వచ్చింది కాబట్టి వాళ్ళు కీడు చేసి దాని మీద అతిశయపడటము, దాన్ని బట్టి గర్వపడటం అది కాదండి మనం చేయాల్సింది. నూట నూట తొమ్మిది ఉత్తర చిత్రము నాలుగో చరణంలో వారు చేసిన కార్యాన్ని గురించి అక్కడ చెప్తూ ఉన్నాడు చెప్తూ ఉన్నాడు. ఆయనపై వారు పగబట్టారంట పగబట్టారంట. క్రీస్తు ఎంతో ప్రేమ చూపిస్తే వీళ్ళేమో పగబట్టారు. అయినా కూడా పగబట్టి ప్రభువుని సిలువలో పంపించినా కూడా వారు దాన్ని బట్టి అవహేళన చేసి వారు వృధాతిశయముగా గర్వంగా ఆయన చనిపోతూ ఉంటే, ఆయన హింసపడుతుంటే వీరు హేళన చేస్తున్నప్పటికీ, డంబపు మాటలు మాట్లాడుతున్నప్పటికీ ప్రభు ప్రేమనే కనపరిచారు, ప్రేమనే కనపరిచారు. ఈరోజు మనం ప్రత్యక్ష సాక్ష్యం చూస్తున్నాం నేటి దినాలలో. ప్రభునందు నిద్రించినటువంటి ప్రియులు పాస్టర్ praveen pagadala గారి సతీమణి జెస్సికా ప్రవీణ్ ప్రవీణ్ కుమార్ గారు, ఆ పాస్టర్మ్మ గారు ఎంత చక్కటి సాక్ష్యం చెప్పారండి ఆ ఫ్యూనరల్ సర్వీస్లో.
ఇదిగో నా క్రీస్తు రివెంజ్లు తెచ్చుకోమని చెప్పలేదు, కానీ ప్రేమనే ప్రకటించమని నేను అందరినీ క్షమిస్తున్నాను, ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నాను. నా భర్త పాస్టర్ గారు ప్రవీణ్ గారు ఏదైతే పరిచర్య ప్రారంభించి ఆయన ఇప్పటి వరకు చేసి వదిలి వెళ్ళారో దాన్ని మేము కొనసాగించే వారంగా ఉంటాము, ప్రతి ఒక్కరిని క్షమిస్తున్నామని వారు ఎంత ప్రేమతో ప్రేమతో క్రీస్తు ప్రేమను ప్రకటించారు. అది కదా కావాల్సింది, అది కదా మనం చేయాల్సింది. వృధాతిశయాన్ని విడిచిపెడదాం, క్రీస్తే మన అతిశయం అవుదాం, అది క్రియలలో కనబరుద్దాం. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తిమంతుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. గడిచిన కాలం మీరు తోడే ఉన్నారు. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో బిడల జీవితంలో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. నీ ఆత్మతో నింపండి, వృధాతిశయం తీసివేయండి. నీ కొరకు అతిశయపడేటువంటి గొప్ప ఆత్మను బిడలకు అనుగ్రహించమని క్రీస్తు పేరట అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.